తిన్నరేవు మర్చిపోకుండా తినరేవు తలసుకుంటూ పోతారన్నట్టు. అయ్యా నాదేదో రాజ్యం కాదు, ఏదో దేశము కాదు, నా ఇంటి పేరు ఏదో కాదు. ఇంటి పేరు ఊరు విల్లవారము రామారామా. ఇంటి పేరు ఊరు విల్లవారము రామారామా. మాది పోతుల నగరం ఉన్నది రామారామా. మాది పోతుల నగరం ఉన్నది రామారామా. నా భర్త ఉదయసేనుడు రామారామా. అయ్యా నా పేరు కమలరాణిగా రామారామా. కొడుకు కనక సేనుడు ఆ బిడ్డ తారాదేవిగా. కొడుకు కనక సేనుడు ఆ బిడ్డ తారాదేవిగా. పడమాటి వాడల్లా మేము దానంబు ఎత్తుంటే తూర్పు వాడల్లా మామర్ది పురసేన అచ్చగల్ల కొడతాడు, ఆ బుచ్చగల్ల కొడతాడు, జోగిని కొడతాడు, సన్యాసిని కొడతాడు. గనగన గనగన అని గంట శంకు ఏగుతే గంట శంకు గుంజుకొని గడి మీద కోణం పెడతాండే నాయన.
వానికి బుద్ధి చెప్పడానికి వచ్చినారు.
అయ్యా ఎందుకంటా వత్తివి పాపాకారి దేశము అనముడికే పట్టములా ఉసుకుడుకుతున్నది. అనముడికే పట్టములా ఉసుకుడుకుతున్నది. పట్రాయే సంగమా నా సేతి దానము, నా సేతి దానం వడ్డన ఎత్తన పట్టుకొని ఇటు నుంచి నీ రాజ్యం వెళ్ళిపోగాని తూర్పు రాజ్యం వెళ్ళిపోకే నాయను. తెచ్చిన భిక్షము వేసిన అయ్యకు జంగమయ్యకు, అయ్యా జంగమయ్యకు భిక్షం పట్టున వేసిన.
జోల లోపల భిక్షం తీసుకున్నాడు కాదు దేవుడు. దేవుడు భిక్షం పట్టుకున్నాడు, జోలలో మోసుకున్నాడా, కుసాకిలు దాటిండు.
నేను వచ్చిందే అటువంటి మాత్రం కురసేన మహారాజు బుద్ధి చెప్పడానికి. ఆయన సరే వదిన గుణం వేసుకోండి చూద్దామని అంటే వదిన ఓపికవంతురాలే. అయ్యా తిరగబుద్ధి అయితే ఇంకా నాలుగు వాడలు ఈ పనవడి వాడలని తిరగాని తూర్పు వాడల పోకు, మా కుర మా మరిది కురసేనుడు రాజ్యం వెళ్తానని చెప్తాను. వదినేకి ఇంతగానం భయపడతాను అయితే లోకం భయపడతలేరా? సరే ఆడిదాకా పోయి వాని సంగతి కూడా చూస్తా చూస్తా కానీ ఇక్కడ ఆడదాని గుణం చూసిన అక్కడ మగవాడు మాత్రం అనగా ఉదయసేన మార అన్నేసి ఉంటాడు. మరి చూద్దామని చెప్పి అటువంటి అన్న కచ్చేరు వేటికి బయలుదేరిండు శంకరుడు. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వాళ్ళు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ బొమ్మలంట. చేతుల బెల్లం ఉన్నంతసేపు కాకి బలగమంట, మనతో కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు అంట, మనతో ఏమాకుంపడంట. మట్టి దొంతులు మాయ సంసారం మట్టి పాలునంట, శివ శివ మట్టి పాలునంట. మనం మట్టిలో మన్నై కలిసిపోయినాడు ఏము రాదు అంట, మనతో ఏమాకుంపడంట. కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు. ఎములోడచ్చి తోలక బొంగ కొడుకులు రారంట, నీతో బిడ్డలు రారంట. పట్టె మంచమని పరుపులున్నాయని కొంత మురియవోకు మనసా కొంత మురియవోకు. ఎములోడచ్చి తోలక బొంగ పట్టిన పందిట్లా నిన్ను వరి గడ్డిలోనా. గనగన గనగన గంట కొట్టుకుంటా పోంపమ్మ శంకు పట్టుకుంటా గనకనేమి నడుముల్లో ఉన్నది. ఉదయసేన మహారాజు అన్న కచ్చిరు వేడి కత్తాను శంకరుడు. కచ్చిరు వేడికి అల్లుదేవి శంకరుడు చేరవచ్చాడు. భిక్షాందేహి భవతి భిక్షాందేహి అన్నాడు.
మరి అన్నప్పుడు చూడు, మరి కత్తిలో చూడు ఉదయసేన రాదు. మరి ఇక్కడ జంగమయ్య కత్తిరికాడికి వెళ్ళి వచ్చిండే, మరి కాని వచ్చిండా కానక వచ్చిండా, మరి తెలిసి వచ్చినా తెలవక వచ్చిండా, ఈ ఊరే జరిగే కావాలి సంగం తెలిసినా తెలవలేదు. ముత్యాల వరాలు పట్టుకుని ఉదయసేన రాదు నాయనా. రామ రామ కోదండ రామ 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 కోదండ రామ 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 రామ.
రాజు ఉదయసేన రాజు రామో రామ రామ. దిగ కచ్చిరైన రామో రామ రామ. ఉదయసేన దిగ దిగ కచ్చిరి సంగమయ్య బడి ఎర వచ్చినాడు. ఏమయ్య రాము సంగమయ్య రాము రామ.
రాము రామ రామ.
నీ ఊరు ఎక్కడున్నదయ్య రామో రామ రామ. నీ పల్లె ఎక్కడున్నదయ్య రామో రామ. అయ్యో నా చేతి దానమైన రామో రామ రామ. నాయనా దేవసంగమయ్యా.
రాజ్యాలు తిరిగే రంకుపాల సంఘాన్ని, దేశాలు తిరిగే దేవపాల సంఘాన్ని, భూములు తిరిగే బుడిగపాల సంఘాన్ని. ఎక్కడ పొద్దుకూకితే గదే ఊరు నాది బిడ్డ, ఎక్కడ వండుకుంటే గదే నా ఇల్లు. నేను రాజ్యాల మీద మాత్రం బిచ్చాటన చేసుకుంటూ వెళ్ళి వస్తాన్నా. నువ్వు బిచ్చం పట్టుకొని వచ్చినావు బిడ్డ, నీ రాజ్యం పేరేంది, నీ ఇంటి పేరేంది బిడ్డ?
అవునయ్యా. జంగమయ్య ఈ మాట అన్నప్పుడు ఉదయసేనరాజు అన్నాడు, అయ్యా మరి కోతనగర పట్నం, కోతనగర పట్నం నా పేరు ఉదయసేన రాజు, నా భార్య పేరు మారాని కవుల, నా కొడుకు కనకాసేన రాజు, నా బిడ్డ దారి నాయన. మరి పన్నెండు వారం నేను దానం చేస్తాను, ధర్మం చేస్తా అంటే తూర్పు వాడలో మా తమ్ముడు కురసేనరాజు కర్మం చేస్తాను, అచ్చగల్ల కొడతాడు, ముచ్చగల్ల కొడతాడు, జోగిని కొడతాడు, సన్నాసిని కొడతాడు. అయ్యా నీ ఊరెక్కడో పల్లె ఎక్కడదో నా చేద్దానం పట్టుకొని దేశం వెళ్ళిపోగాని తూర్పు వాడలకి వెళ్ళిపోకే నాయనో.
అరే రే, అన్నయ్యకి తగనం భయపడతాడు, తమ్మునికి. రాజ్యంలో ప్రజలు మాత్రం కురసేన మహారాజు పేరు చెప్తే అల్లల్లల్లల్లల్ల ఆడతాండ్రు. అబ్బా వీడికి అడలు గంట సాగుతాందా, ఇకనేం పోతా అని చెప్పి అటువంటి వాని దగ్గరికి పోయి వాని పరువెంతో, వాని లెక్కెంత, వాని పవర్ ఎంతో చూస్తా అని బిచ్చం తీసుకున్నాడు. జోయల పోసుకున్నాడు దేవుడు. బయలుదేరి మాత్రం కురసేన కచ్చిరి వేడికి వెళ్తాడు శంకరుడు. కురసేన మహారాజు కచ్చిరి వేడికయ్యా ఆకులేని మాను మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా, కాకి కంటిలో సరిగా లోకమున్నదిరా, నరుడా పడుతున్నదిరా.
ఆకులేని మానవీరా కాకులున్నదిరా బ్రహ్మ కాకులున్నదిరా కాకి గట్టిలో తనగా లోకమున్నదిరా బ్రహ్మ పడుతున్నదిరా.
ఈ గుండు మీద ఆ గుండు మీద కొంగలున్నయిరా బ్రహ్మ, కొంగలున్నయిరా, కొంగ మేడాల కోటి లింగమున్నదిరా, నరుడా పడుతున్నదిరా.
కొండ మీద కొండ మీద కొంగలున్నదిరా బ్రహ్మ కొంగలున్నదిరా దొంగ మేడాల కోటి లింగమున్నదిరా బ్రహ్మ పడుతున్నదిరా.
శంభో శంకర. ఈ కొమ్మ మీద ఆ కొమ్మ మీద కోతులున్నయిరా బ్రహ్మ, కోతులున్నయిరా, కోతి నెత్తిల రాముల ప్రాణమున్నదిరా, నరుడా పడుతున్నదిరా.
కొమ్మ మీద కొమ్మ మీద కోతులున్నాయిరా, బ్రహ్మ కోతులున్నాయిరా. కోతి మీద రామరా పాదమున్నాయిరా, బ్రహ్మ పడుతున్నాయిరా.
అయ్యా ఈ పుట్టలోన ఆ పుట్టలోన చెడుగులున్నాయిరా బ్రహ్మ, చెడుగులున్నాయిరా. చెడుగు కంఠముల శంకు నాదమున్నదిరా, నరుడా వినబడుతున్నదిరా.
ఈ పుట్టలోన పుట్టలోన చెడుగులున్నాయిరా, బ్రహ్మ చెడుగులున్నాయిరా. చెడుగు కంఠమున శంకు నాదమున్నదిరా, బ్రహ్మ వినబడుతున్నదిరా.
మనకు ఎదురు వచ్చిన పోట్రాయిని తన్నరాదయ్యా, అసలే తన్నరాదయ్యా. పాకురు బండ మీద పాదం పెట్టరాదయ్యా, పెడితే నిలువబోదయ్యా.
ఎదురు వచ్చిన పోటు రాయని తన్నరాదయ్యా, అసలే తన్నరాదయ్యా. పాదం పెట్టరాదయ్యా, పెడితే నిలవబోదయ్యా.
ఇంటి ముందట రేవు చెట్టు పెట్టరాదయ్యా, చెట్టు ఉండరాదయ్యా. ఇంటి వెనుక సేదబాయి తోడరాదయ్యా, నీళ్లు తాగరాదయ్యా.
ఇంటి ముందట రేవు ఎట్టు పెట్టరాదయ్యా, అసలే ఉండరాదయ్యా. ఇంటి వెనుక శయనబాయి తోడరాదయ్యా, నీళ్ళు తాగరాదయ్యా.
ఈ ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో ఇయ్యం ఇయ్యరాదయ్యా, అసలే ఇవ్వరాదయ్యా. అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, అడుగుతే చేతికి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో ఇయ్యము ఇయ్యరాదయ్యా, అసలే ఇయ్యరాదయ్యా. అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, అడిగినా లేదయ్యా.
అయ్యా జంగమయ్యరా,
అయ్యా జంగమయ్యరా, దేవా జంగమయ్యరా.
జంగమయ్యరా, కురసేన మహారాజు కచ్చి ఎవరితో ఉన్నాడమ్మా?
అయ్యా
అయ్య జంగమయ్యా, ఓ బయలుదేరినాడా, ఏడికత్తడేమో.
బయలుదేరినాడా ఏడిగత్తడేమో మరి జంగమయ్య బయలుదేరి ధన ధనము తూర్పు వాడల కులసీన మరాలు కట్టి వేడిగత్తా ఉంది. కచేరు ముందుకైనా రానవచ్చినాడా
ముందుకైనా ఓ రానవచ్చినాడా, ఓ గణగణ గంట
ఇక గణగాన గంట ఇక గంట కొట్టినాడా.
చల్చల గంట కొట్టినాడా.
ఊహు
గనగన గనగన గంట కొట్టినాడు కాదు దేవి దేవి. కత్తిరి మీద కూర్చున్న కురసేన మహారాజు ఒళ్ళంతా తేళ్ళు చెర్లు బాగినట్టయితాంది. వరే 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 మంత్రివర్య, ఎవడు వాడు? ఎవడో వచ్చి మాత్రం మన గనగన గంట కొడతాడు. కచ్చిన ముందర తెలిసొచ్చిండా తెలియకొచ్చిండా? వెళ్ళిపోయి కనుక నేను చక్కగా వాడిని ఎల్ల కొట్టిరా పోరా.
ఆ మాటకైనా తన తనైనా కానీ మంత్రివాడు బయలుదేరిన కచ్చిది కిందకైనా కానీ బయలుదేరి ఏ విధంగా పోతా ఉన్నాడేమి? అల్లల్లానే రెడీ జమేదారి కోయిల, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిల, అల్లల్లానే రెడీ జమేదారి కోయిల, ఓల్లానే రెడీ జమేదారి కోయిల, గాయొక్క మంత్రి వాడు జమేదారి కోయిల, తాను బయలు ఎల్లనా జమేదారి కోయిల. ఆ మీరుగా గాయొక్క మంత్రి వాడు జమేదారి కోయిల, ఒక్కొక్క తంతరా జమేదారి కోయిల, ఒళ్ళంగా తీయనా జమేదారి కోయిల. రెండవ తండ్రి అర్థమైన కానీ రెండు మూడు నాలుగు ఐదు కాబట్టి ఏదో వద్దాం. ఏ జంగవాడా, ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, ఎందుకొరకు వచ్చినవురా?
అయ్యో కొడక, బుచ్చగాళ్ళకు ఒక ఊరు నిపురం కాదు కొడక. బల్ల పోటీ పట్నాల పోటీ తిరుక్కుంటా తిరుక్కుంటూ వెళ్ళి వస్తాన్నా, తిరుక్కుంటా తిరుక్కుంటూ వెళ్ళి వస్తా అంటే మరి కోతనగర పట్నం వేల కురాతీరమ దానక ధర్మం కూడా అంటే మీ రాజు రానని కాదు వెళ్ళి వచ్చినా నాయన మీద నా పట్నం వెళ్ళి పోతా కొడక.
అంటే మా రాజు దండి వెళ్తుందా పేరు?
పేరు పెద్దగా వెళ్తుంది బిడ్డ.
ఎక్కడెక్కడ వెళ్తుందయ్యా?
తిరుపతిలో మీ రాజు పేరున్నది, కాశీలో మీ రాజు పేరున్నది, శ్రీరంగంలో మీ రాజు పేరున్నది, గయలో మీ రాజు పేరున్నది బిడ్డ.
అంత దూరం వెళ్తానే?
వెళ్తాను బిడ్డ.
అయ్యే నువ్వు ఇక్కడ ఉండు, సరే నేను మా రాజు చెప్పుకొని వస్తా అని చెప్పి ధనాధన మంత్రి వాడు మాలెక్కి వచ్చిండు.
అవునా చెప్పుకున్నా బిడ్డ.
అయ్యా మన సర్కార్జీ బాంచండ్ర కొడుక,
చలో
ఎవర్రా వాడికి ఇక్కడ కొడుకు అంటాను?
వాడు మా చిన్న వాళ్ళ బామ్మర్ది కొడుకు.
చిన్నాయన కొడుకు బామ్మారిది. అరే చిన్నాయన కొడుకు బామ్మారిది అవుతాడు, అరే తమ్ముడు అవుతాడు.
చిన్న కొడుకు బామ్మర్ది తమ్ముడు అని నువ్వు అంటున్నావు కానీ ఓయ్యా
చిన్న కొడుకుల బామ్మారి
చిన్న వాళ్ళ కొడుకోళ్ళ బామ్మర్ది.
అరే గాడికి పేరు కాకిచ్చిండ్రా.
ఎందుకు వచ్చిండు బిడ్డ?
వాడికి ఇప్పుడెందుకు ఆడికి వచ్చిండు అంటే వాడు ఈ మధ్య మొన్న పోషమ్మను కోసిర్రయ్యా మా ఊళ్ళే.
ఏ భోజనం వస్తారా?
భోజనం
పోదామని కొలిసిరాను.
అదేనయ్యా పోషమ్మను కొలిసిర్రు.
పెద్దవారు అవుతారు ఎవరు
కొలిస్తే ఏం చేసినా అంటే వాడు నన్ను తీసుకుపోయిండు.
వీళ్ళు అమ్మిస్తాండ్రా.
తీసుకుపోయి మంచిగా పెద్దలెట్టాడు కళ్ళు పోయించిండు, మంచిగా కర్రె కోడి నాటుకోడి కోసి పెట్టిండు.
గుర్ర కూతురు కోసిండ్రు.
అందుకే వాడిగో ఇక్కడ ఆదికొచ్చిండు.
అరే కళ్ళు పోయించుడు కాబట్టి మరి వాడిని ఎక్కడెక్కడ చేస్తావురా?
అవును.
ఇగో అయితే ఈ కథ కానీ ఆది చేస్తా, మళ్ళా దొడ్డి వంగనే ఆది చేస్తానయ్యా.
మర్చిపోవాడా?
వాడిని అసలే మర్చిపోయినాను,
వాడిని ఆన్ చేసుకుంటే అలకవుతుంది అన్నట్టు.
సరే సంతోషం మెచ్చినా కానీ వాడు వేయండి సంగవాడు.
వాడు పోలేదయ్యా. కానీ మన పేరు ఆట దండిగా వెళ్తుందట
నా పేరు దండిగెళ్తుందట్నా? ఎక్కడ దాకా వెళ్ళిందట్రా?
ఘోరంగా. అయ్యా కాశీలో మన పేరేనాట, ఆ
శభాష్.
తిరుపతిలా
తిరుపతిలో మన పేరేనాట, శ్రీరంగంలో మన పేరేనాట, కాశీలో మన పేరేనాట, అయ్యా గోశలో కూడా మన పేరు.
శ్రీరంగంలా.
అయ్యా బాంచను గయేనయ్యా, గయల గయల
గోసులు ఉంటుందిరా పేరు. ఓహో, గయదాకమేందా నా పేరు? సరే, వాడు వెళ్ళిపోలేదా?
వెళ్ళిపోలేదయ్యా.
అంతేనా? ఒకసారి పోయి మాత్రం అనగా అటువంటి కానీ ఎల్లు అనుకో. వాడు ఎక్కడి పేరు ఎక్కడ వెళ్ళినా మంచిది కానీ వాడిని ఎల్లు అనుకో.
వెళ్ళునా
లేకపోతే వాని జోలే సూరా జోలుండు గంట శంకులు గుంజుకో.
సరేనయ్యా అని చెప్పి ఆ జంగవాని బయటకు వచ్చాడు. ఏ జంగవాని ఈరా ఈరా,
ఆయన ఏంది బిడ్డ కొడక?
గంటలు శంకులు జమాడోలీలు.
ఈ కం ఈ గంటలు శంకులు జోలెలు ఇవి శూలాలు ఇవన్నీ
అయ్యో వద్దు బిడ్డ, మీ తాత సొట్టిందా? మీ తాత సొట్టని, మీ తండ్రి సొట్టని, అన్న సొట్టని, తమ్మున సొట్టని, చిన్నయ్య సొట్టని, పెద్దయ్య సొట్టని బిడ్డ.
మా తాత చచ్చిపోయాడు, మా తండ్రి చచ్చిపోయాడు, మా అన్న చచ్చిపోయాడు, మా తమ్ముడు చచ్చిపోయాడు, చిన్నయ్య చచ్చిపోయాడు, పెద్దయ్య చచ్చిపోయాడు.
నేను బుచ్చం పెట్టకుండా మంచిగా వేరే వాడికి వెళ్ళిపోతాను బిడ్డ.
రాను నీకు
ముసలోడ రాను నీ కాళ్ళు కానీ పోను నీ కాళ్ళ. రంగ రెండు కళ్ళతోనే వచ్చినా కానీ పొంగ మూడు కళ్ళతో పోవాలి.
అంటే ఇంకో కాలు పెరుగుద్దా?
కాలు వెరుగుడు కాదు, కాళ్ళు నిలబడితే కట్టె పట్టుకుని పోవాలి, అట్టే కాదు.
సరే బిడ్డ, అన్ని గుంజుకొని
ఇదే ఇయ్యే ఆ చింత చెట్టు కనిపిస్తలే అక్కడ,
చెట్టు చెట్టు కనిపించలేవరా?
ఓ ఏ బుచ్చగాలు వచ్చినా గంటలు శంకులు జోళ్ళు గుంజుకొని ఆ చెట్టు కడతారు.
ఆ చెట్టుకు కడతాను.
అయితే చెట్టు కడతారు మీరు, నాయ గుంజుకొని చెట్టు కడతారు.
నీ కూడా గుంజుకొని ఆ చెట్టుకు కడతామయ్యా.
మరి ఇవన్నీ గుంజుకొని చెట్టు కట్టి మేము అడగ తిన్నట్టు మీరు అడగ తింటారా
ముసలోడా చెంపపండి దర్శనం ఉంటే చెవులకి లుచ్చ వసుకోవాలని.
బిడ్డ? కిందికే రాగానే పెద్ద పెద్ద రాగానే పని తిరుగుతారు, మీదికి ఎక్కుతాదిరా.
అయ్యా లైఫ్ లైన్ ఓ పైప్ లైన్ వేసుకో, గుట్ట మీద గుప్పించిపోయామంటే పోయాలి, అట్టే కాదు. ఇయ్యే ఇయ్యే
వేసుకున్నావా? వద్దు బిడ్డ, వద్దురా వద్దురా వద్దు నాయన, వద్దు బిడ్డ.
ఇయ్యే ఇయ్యే అయ్యా మహారాజ్,
అరే జోలే సూరాలు గుంజుకొని మాత్రం చెట్టు కట్టినావా?
అయ్యా నాతోనైతులే జంగవాడు అస్సలే ఇత్తలేడు, సూత ముసలాడే కానీ నన్నే తిరగవాడికి వచ్చినట్టు చెప్తాడు.
చూస్తే ముసలోడే కానీ
అటువంటి మాత్రం శాస్త్ర చేసి దొబ్బు తెలుకో జరిగినావా?
ఎంతో జరిగిందయ్యా.
నేనైతే నా కింది మంత్రి వాడైతేంది, మంత్రి వాడి చెయ్యైతే నా మీద వేసినట్టు కాదా అని కురసేన మహారాజు పర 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 మంట మంట రా రామ రామ రామ. పర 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 మంట మంట రా రామ రామ రామ. ఎర్రని కళ్ళ తెచ్చిన కోపం, తెల్లని కళ్ళకు తెచ్చిన కోపం, పడపడ దంతాల పిట్టల కులసేన మహారాజు ఆగ్రహమైన కోపానికి వచ్చి కత్తిని కిందికి దిగి జంగమయ్య వేటికి వచ్చానా? జంగమయ్య వేటికి ఎర్ర వచ్చి కన్నెర్ర వేసిండు. అటువంటి జోలె గుంజుకున్నాడమ్మా.
వద్దు బిడ్డ, వద్దు నాయన.
నేనైతే నా మంత్రి వాడైతే శాస్త్ర చెయ్యేసి వెనుకకు తొప్పుతావారా నువ్వు? ఏయ్ నువ్వు ఎంత నీ లెక్క ఎంత రా రాము రామ రామ. శంకరుడని ఏదైనా కులసేన మహారాజుకు అచ్చిండా శంకరుని రెక్క పట్టి గిరగిర గిరగిర తిప్పి దత్తి కొట్టానా? కోపమాతలేక కులసేన మహారాజు ఏనుగంత పాదం తీసి శంకరుని ఎద మీద వచ్చాయే. ఏమిరా ముసలోడ ఊని పట్టి తొక్కేదుంటే పన్నెండు గిరికల సారి సందం నీ పక్క మొక్కలని పొలపల పొలపలని ఇరిగిపోవాలరా.
పెచ్చ పరిగే చేత పట్టను రామో రామ రామ.
కొడుకు నాయనా నాయనా కొడుకా.
ఒక్కొక్క దెబ్బ కురసేన మహారాజు కొడతాంటే శంకరుని యాపకాంట యాపకాంట మాంసం కండలు ఎగిరి కింద పడుతున్నాయి. అరే ముసలితంగవాడా, ఎవడనుకున్నావు ఏమనుకున్నావు? నా ముందడికి వచ్చి మాత్రం మన గంటూపే అంత ధైర్యం వచ్చినాదిరా. ఏయ్ పులి దొర ముందడి పోయి మాత్రం అనగా నిలుసుండి మాట్లాడినట్టు నా ముందడికి వస్తావురా ముసలోడా.
అరే రే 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 రాజు కురసేన మరో దేవసంగమే అందుకొని దండ దగ్గర పట్టి గిరగిరి దర్దిగేసి కొట్టానమ్మా. మరి ఎనగంత పాదం ఎద మీద పెట్టి మరి మోరు మోరు దెబ్బలు కొడతాను. దేవసంగమే కాయపోయే ప్రాణం అయితే ఒళ్ళంతా రక్తం సిల్లాడుతున్నదే. కొడక కురసేన రాజా నాయనా, నారాయణుడా నారాయణ, దేవ సంగమయ్యా ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయిపోయే ప్రాణం అల్లా అవుతున్నదా?
అయ్యపోయే ప్రాణం వల్ల అవుతున్నదా?
ఏ కొడకా కురసేన రాజా ఓ నాయనా,
కొడకా కురసేన రాజా ఓ నాయనా,
ఇక నీకేమి ప్రాభం వల్ల నేను చేసినా
నీకేమి పాపం వల్ల నీ ఎదురా.
కొడకా, నీకేం ప్రాభం చేసిన నాయన? నా ఎద ఎక్కడ, నీ కాలు ఎక్కడరా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.